చాలా కామన్గా ఇప్పుడు మనం kidney ప్రాబ్లమ్స్ అనేవి చాలా మందిలో చూస్తూ ఉన్నాం. అయితే ఈ kidneys ఎప్పుడైతే మనకి ప్రాబ్లమెటిక్గా ఉంటాయో, అంటే సరిగ్గా వర్క్ చేయకపోయినా, లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, లేదంటే ఏదైనా డిసీజెస్తో సఫర్ అవుతున్నా కూడా ఈ kidney ప్రాబ్లం వల్ల మనకి అనేక రకమైన ఆరోగ్యపరమైన సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే మనకి ఎప్పుడైతే kidney సరిగ్గా వర్క్ చేస్తాయో మన బాడీ మెకానిజం అంతా కూడా ప్రాపర్గా ఉన్నట్టు. అయితే ఇప్పుడు చాలా కారణాల వల్ల, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేదంటే ఏదైనా డిసీజెస్ వల్ల కావచ్చు, లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, లేదంటే అన్హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, చాలా మందిలో మనం kidney డిజార్డర్స్ అనేవి చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం kidney డిజార్డర్కి గల సంకేతాలు, అంటే మనకి kidneys ఎప్పుడైతే వర్క్ చేయవో దానికి మనకి సిమ్టమ్స్ ఏంటి అనే వాటి గురించి తెలుసుకుందాం. మనం ఇంట్లోనే న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసుకొని మనం ఈ kidney డిజార్డర్స్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. kidneys డిజార్డర్ అనేది మనం చాలా మందిలో చూస్తూ ఉంటాం. అయితే ఈ kidney డిజార్డర్స్ అనేవి మనకి ఎప్పుడైతే దాని ఫంక్షనింగ్ ప్రాపర్గా ఉండదో దానివల్ల మనకి చాలా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే అందుకని మనం ఈ kidneys ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, లేదంటే ఏదన్నా మెడికేషన్స్ యూస్ చేస్తున్నా, లేదంటే అన్హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నా కానీ, లేదంటే మనం ఏదైనా ఫుడ్ని ప్రాపర్గా తీసుకోకపోవడం వల్ల ఇలాంటి kidney ప్రాబ్లమ్స్ వంటివి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఏదైనా డిసీజెస్తో మనం లాంగ్ టైం వరకు ప్రొలాంగ్గా మనం బాధపడుతున్నట్లయితే దానివల్ల కూడా మనకి kidney డిజార్డర్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనకి kidney డిజార్డర్కి కారణాలు కూడా మనకి తెలియకుండా ఉంటుంది. అయితే ఎప్పుడైతే మనకి kidney కి అంటే ప్రాబ్లం ఉంది, లేదంటే kidney వల్ల మనకి ఏదైనా డిస్ఫంక్షన్ అవుతుంది అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే దానికి కొన్ని మనకి సిమ్టమ్స్ ఉంటాయి. అయితే ఈ సిమ్టమ్స్ని మనం ఎప్పుడైతే గమనిస్తామో అప్పుడు మనం ఈ kidney డిజార్డరింగ్ అనేది, అంటే kidney ప్రాపర్గా ఫంక్షన్ చేయట్లేదు అనే దాని గురించి మనకి తెలుస్తుంది. kidney డిజార్డర్ అంటే kidney బాగా మనకి ఫంక్షన్ చేయనప్పుడు మనకి చాలా రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, లేదంటే క్యాన్సర్, లేదంటే స్టోన్స్ రావడం, ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. మనకి ఎక్కువగా ఎప్పుడైతే kidney ఫంక్షనింగ్ అనేది మనకి ప్రాపర్గా ఉండదు అనే దాని గురించి మనకి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయండి. అయితే ఈ సిమ్టమ్స్ని కనుక మనం గమనించినట్లయితే మనకి kidneys కి ప్రాబ్లం ఉంది అని మనం ఫస్ట్ స్టేజ్లోనే దానికి మనకి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకి kidneys అనేవి ప్రాపర్గా వర్క్ చేయట్లేదు అని తెలుసుకోవడానికి ఇప్పుడు కొన్ని సిమ్టమ్స్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే మనకి కాలు చేతులు, మనకి ఎప్పుడైతే ఈ kidney ప్రాపర్గా ఫంక్షన్ చేయదు అప్పుడు మనకి ఫుడ్ అనేది మనం తీసుకున్న ఫుడ్ కానీ ఏదైనా కానీ మనకి సరిగ్గా బాడీలోకి వెళ్ళదన్నమాట. అంటే మన బాడీ ఫంక్షనింగ్ అంతా కూడా మనకి పాడైపోతుంది. అండ్ బ్లడ్ ఫ్లో ఇదంతా కూడా మనకి డిస్ఫంక్షన్ అయిపోతుంది. కాబట్టి అప్పుడు మనకి అక్కడక్కడ అంటే కాళ్ళ దగ్గర లేదంటే చేతుల దగ్గర ఫేస్ కూడా అంతా స్వెల్ అవ్వడం జరుగుతుంది. అంటే వా వాపు వచ్చేస్తుంది. కాళ్ళు వాయడం, లేదంటే చేతులు, లేదంటే ఇంకా ఫేస్, ఇట్లాంటివన్నీ కూడా మనకి చాలా తొందరగా ఎఫెక్టెడ్గా కనిపిస్తాయి. అలా వాపు వచ్చేస్తుంది. మనకి సెకండ్ సిమ్టమ్ సెకండ్ సిమ్టమ్ ఏంటంటే మనకి యూరిన్ అనేది ఎక్కువగా పాస్ చేయడం, అంటే చాలాసార్లు యూరిన్ వెళ్ళడం, లేదంటే మనకి యూరిన్లో మంట రావడం. ఇంకా మనకి థర్డ్ సిమ్టమ్ వచ్చేసి యూరిన్ అనేది మనకి వచ్చినట్టుగా ఉన్నా కూడా మనకి వెళ్ళినప్పుడు అది పాస్ అవ్వకపోవడం. ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా మనకి ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా చాలాసార్లు మీరు ఎప్పుడన్నా యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు మంట, ఇంకా పెయిన్ రావడం, లేదంటే ఫామీగా అంటే నురుగు రావడం, యూరిన్లో మనకి నురుగు రావడం, ఇట్లాంటివన్నీ కూడా మనకి సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. ఫిఫ్త్ సిమ్టమ్ ఏంటంటే చాలా అలసటగా ఉంటుంది. బాడీ అనేది ఎంతో లేజీగా, ఇన్యాక్టివ్గా, ఇంకా లేదంటే ఏ పని చేయాలన్నా కూడా మనకి అలసట అనిపించడం, ఇంకా కొంచెం నడిచినా కానీ లేదంటే కొంచెం వర్క్ చేసినా కానీ చాలా స్ట్రెయిన్ అయిన బట్ అయినట్టు అనిపించడం, చాలా అలసటగా అనిపించడం వంటివి జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏ పని చేయాలన్నా కూడా మనకి ప్రాబ్లంగా అనిపిస్తూ ఉంటుంది. సిక్స్త్ సిమ్టమ్, ఆక్సిజన్ అనేది మనకి తక్కువైపోతుంది. బాడీలో ఆక్సిజన్ ఇంటేక్ అనేది చాలా తక్కువైపోవడం వల్ల మనకి శ్వాస తీసుకోవాలన్నా కూడా ప్రాబ్లం అవుతుంది, లేదంటే హార్ట్ డిసీజెస్ రావడం వంటివి వస్తూ ఉంటాయి. సో ఈ ఆక్సిజన్ ఎప్పుడైతే మన బాడీలో ఇంటేక్ తీసుకోవడం తగ్గిపోతుందో అప్పుడు మనకి చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవ్వాల్సి వస్తుంది. సెవెంత్ సిమ్టమ్ ఏంటంటే మనకి బాడీలో ఈ యూరిన్ పాస్ అవ్వడం అనేది మనకి తగ్గిపోతుంది. అండ్ ప్రాపర్ ఫంక్షనింగ్ సరిగ్గా లేనప్పుడు మనకి ఫుడ్ అనేది ఎక్కువగా మనకి ఏదైనా ఇంప్యూరిటీస్ ఇవన్నీ కూడా మనకి బాడీలోనే అక్యుములేట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనకి నోరు ఎప్పుడైతే మనం మాట్లాడినా కానీ లేదంటే ఏదైనా ఆవలించినా కానీ అట్లాంటి టైంలో చాలా బ్యాడ్ స్మెల్ అనేది మన నోట్లోంచి వస్తూ ఉంటుంది. సో మనకి ఎయిత్ సిమ్టమ్ ఏంటంటే వామిటింగ్స్ రావడం, చాలా ఫ్రీక్వెంట్గా వామిట్ అయిపోవడం, ఏదైనా తిన్నా కూడా మనకి వామిట్ అవడం, ఇట్లాంటివన్నీ కూడా మనకి సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. ఇంకా బ్యాక్ పెయిన్ వస్తుంది, లేదంటే మనకి ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా ఎంతో ప్రాబ్లంగా అనిపిస్తూ ఉంటుంది. నెక్ పెయిన్ వస్తుంది, థ్రోట్ పెయిన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి ఈ kidney డిస్ఫంక్షనింగ్ అయినప్పుడు, kidney failure అయినప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనం తెలుసుకోవచ్చు. సో దీనివల్ల మనకి ఎప్పుడైతే kidney డిస్ఫంక్షన్ అవుతుందో మనకి లోపల ఫంక్షనింగ్ అనేది కూడా చాలా అంత పాడైపోతూ ఉంటుంది. కాబట్టి మనం ప్రాపర్గా మన kidney ఫంక్షనింగ్ అనేది చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో ఇలా మనం ఎప్పుడైతే kidneys ని నీట్గా కాపాడుకుంటామో మన బాడీ ఫంక్షనింగ్ అంతా కూడా మనకి ప్రాపర్గా అవడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ kidneys ని మనం ప్రాపర్గా ఫంక్షనింగ్ చేసుకోవడం కోసం ఏదైనా డిస్ఫంక్షన్ ఉన్నా, లేదంటే ఏదైనా kidney డిజార్డర్ ఉన్నా కానీ, లేదంటే మీరు ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ ఈ kidneys ని మనం ప్రాపర్గా ప్యూరిఫై ఎట్లా చేసుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే ఫస్ట్ వచ్చేసి వాటర్ ఇంటేక్ అనేది మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనం వాటర్ చాలా తాగుతామో అప్పుడు మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా మనకి ఫ్లష్ అవుతూ ఉంటాయి. అండ్ యూరినరీ ట్రాక్ కూడా మనకి చాలా ఫ్రీగా ఉంటుంది. దానివల్ల మనకి ఏదైనా kidneys లో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అదంతా కూడా మనకి ఫ్లష్ అయిపోవడానికి చాలా బాగా ఇది హెల్ప్ చేస్తుంది. సో వీలైనంత వరకు మీ డే మొత్తంలో కూడా వాటర్ ఇంటేక్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెష్ ఫ్రూట్స్ ఇంకా వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మనం ఫ్రెష్ ఫ్రూట్స్ని లేదంటే ఫ్రెష్ వెజిటబుల్స్ని, గ్రీన్ వెజిటబుల్స్ని, ఇవన్నీ ఎంతగా మనకి సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం ఎక్కువగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా మనకి మన kidneys ని ప్యూరిఫైడ్గా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి టమాటో జ్యూస్. టమాటో జ్యూస్ కూడా మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మీ kidneys ని ప్యూరిఫై చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చాలామంది ఏంటంటారంటే టమాటోస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి kidney ప్రాబ్లమ్స్ వస్తాయి అని. అలా ఏముండదు. మీకు ఏదైనా టమాటో జ్యూస్ మీరు ఎంటీ స్టమక్ అంటే పొద్దున్నే పడగడుపున తీసుకోవాలి. టమాటో జ్యూస్ మనం ఎవ్రీడే మార్నింగ్ పడగడుపున తీసుకున్నట్లయితే అది మన kidneys ని ప్యూరిఫై చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. kidneys ని ప్యూరిఫై చేసుకోవడం కోసం ఇంకొక రెమెడీ గురించి తెలుసుకుందాం. సో దానికోసం మనకు కావాలి కీరా, పసుపు, ఇంకా తేనె. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకోవాలి. నెక్స్ట్ కీరాని బాగా జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలంటే దాన్ని గ్రేట్ చేసుకొని స్క్వీజ్ చేసుకొని ఒక క్లాత్లో స్క్వీజ్ చేసుకున్నట్లయితే మనకి ఇలా జ్యూస్ లాగా ఫామ్ అవుతుంది. సో ఈ కీరా జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పసుపుని ఒక హాఫ్ పించ్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో తేనెను కూడా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీస్ అనేవి నేను చాలా నార్మల్గా వేస్తున్నాను. సో మీరు మాత్రం కీరా జ్యూస్ ఇవన్నీ కూడా ఒక గ్లాస్ వాటర్ వార్మ్ చేసుకుని ఒక గ్లాస్ గోరువెచ్చగా నీళ్ళని కాచుకున్న తర్వాత అందులో మీరు కీరా జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. కీరా జ్యూస్ అనేది మీరు ఒక టూ వన్ కప్ వరకు అయితే ఒక వన్ గ్లాస్లో సరిపోతుంది. సో అంటే వన్ ఒక ఫుల్ కీరాని మీరు గ్రేట్ చేసుకొని జ్యూస్ తీసుకోవచ్చు. ఆ కీరా జ్యూస్ అనేది మీకు వన్ గ్లాస్లో మిక్స్ చేసుకోవడానికి సరిపోతుంది. లేదు ఇంకా మీకు ఓన్లీ హాఫ్ కప్ కానీ లేదంటే ఓన్లీ వన్ టీ కప్ మెజర్మెంట్లోనే మీరు తీసుకుంటున్నారు అనుకుంటే మాత్రం ఈ మిక్స్చర్ అనేది మీకు సరిపోతుంది. సో ఇలా కీరా జ్యూస్ని, పసుపుని ఇంకా హనీని మిక్స్ చేసుకొని మనం వామ్ వాటర్లో వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకొని ఎవ్రీడే మార్నింగ్ తీసుకోవాలి. ఇలా మీరు ఎవ్రీడే మార్నింగ్ కనుక చేసినట్లయితే ఇది మీ kidneys ని ప్యూరిఫై చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనకి పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఇంకా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఇది మీ kidneys ని ప్యూరిఫై చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ దాని ఫంక్షనింగ్ కూడా మనకి ప్రాపర్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. మనకి ఎప్పుడైతే ఇందులో కీరా జ్యూస్ని యాడ్ చేసామో కీరా జ్యూస్ అనేది యాంటీ బ్యాక్టీరియల్ ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ డైజెషన్ కూడా మనకి దానివల్ల చాలా ప్రాపర్గా ఉంటుంది. ఇది ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ, లేదంటే ఏదైనా డిసీజెస్తో సఫర్ అవుతున్నా, లేదంటే ఏదైనా మెడికేషన్స్ మీద ఉన్నా కానీ వాటన్నిటి సైడ్ ఎఫెక్ట్స్ని కిల్ చేయడానికి మనకి కీరా జ్యూస్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో తేనెని యాడ్ చేయడం వల్ల తేనెలో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది అండ్ మనకి kidney ఫంక్షనింగ్ అనేది కూడా ప్రాపర్గా ఉండేటట్టు హెల్ప్ చేస్తుంది అండ్ మనకి kidneys ని ప్యూరిఫై చేస్తుంది. సో ఇలా మీరు ఈ సొల్యూషన్ని మిక్స్ చేసుకుని ఎవ్రీడే పడగడుపున మీరు మార్నింగ్ కనుక ఇది తీసుకున్నట్లయితే మీ kidneys ని ప్యూరిఫై చేసుకోవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాసెస్ మాత్రం మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. సో తర్వాత మీకు ఇన్ ఫ్యూచర్ కూడా మీకు ఇలాంటి kidney ప్రాబ్లమ్స్ ఏవి కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.